Hello everyone, welcome to THALIMPU STUDIO. ఇవాళ మనం మోహన్ లాల్ గారి హీరోగా మన దృశ్యం డైరెక్టర్ జీతు జోసెఫ్ గారి డైరెక్షన్లో రిలీజ్ అయిన నెరు అనే సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా ఆల్రెడీ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్న అక్కడ మలయాళంలో రిలీజ్ అయ్యి పెద్ద హిట్గా. అయితే ఇది మా మోహన్ లాల్ గారి ఓన్ ప్రొడక్షన్లో ఆశీర్వాద్ సినిమాస్ బ్యానర్ మీద రూపొందింది. తర్వాత ఈ సినిమా కథ విషయానికి వస్తే చాలా చాలా పెక్యులర్ కథ అని చెప్పచ్చు. ఆయన రెగ్యులర్గా జీతు జోసెఫ్ గారు చేసేలాగే ఒక క్రైమ్ థ్రిల్లరే, బట్ ఏంటంటే ఒక కోర్ట్ డ్రామాగా, ఒక కోర్టులోనే కోర్టులో నడుస్తుంటుంది కేసు, అలాంటి ఒక ఒక స్పెషల్ స్టోరీ లాగా ఆయన క్రియేట్ చేశారని చెప్పాలి. బట్ ఈసారి మేకింగ్ స్టైల్ అది కొంచెం కొత్తగా చాలా బాగా చేశారు. ఇంకా ఈ మీ కథ విషయానికి వస్తే ఒక బ్లైండ్ అమ్మాయి ఉంటుంది. ఆ బ్లైండ్ అమ్మాయిని ఒకరు పట్ట పగలు రేప్ చేస్తారు. ఆ రేప్ ఎవరు చేశారు అనేది ఆ అమ్మాయి కనుక్కుని, ఆ అమ్మాయి ఒక స్కల్ప్చర్ ఆర్టిస్ట్ అవటం వలన అది స్కల్ప్చర్లో ఆ అమ్మాయి వాటి ఫేస్ని ఆ అమ్మాయి తయారు చేసి పోలీసులకి చూపిస్తుంది అనమాట. ఇది ఎవరు గుర్తుపట్టండి అనే టైంలో ఎవరైతే ఆ అమ్మాయి విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ఫాదరు అది గుర్తుపట్టి టూ డేస్ బ్యాక్ ఇతను మా పక్కింటికి వచ్చాడు అని చెప్పి గుర్తుపట్టడం, తీరా చూస్తే ఆ కుర్రోడు ఒక పెద్ద ఫ్యామిలీకి ఒక పెద్ద బిగ్ షాట్ కొడుకై ఉండడం, సో వాడి మీద కేసు పెట్టి కేసు ట్రయల్కి రావడం, కోర్టులోకి వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ అవటం మూలాన ఈ కేసు తప్పుదోవ పట్టేసి ప్రాసిక్యూషన్ దీన్ని సెట్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ అమ్మాయికి ఒక లాయర్ కావాలి. చాలా రోజుల క్రితం తన పర్సనల్ లైఫ్లో జరిగిన ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఈ ఏదైతే ఈ కోర్టులో వాదించడం ప్రాక్టీస్ అనేది మానేసి వేరే వర్క్ చేసుకుంటా ఉన్న మోహన్ లాల్ని ఈ ఈ సినిమాకి రైటర్గా వర్క్ చేసిన సత్య మాయాదేవి అనే ఆవిడే, సారీ శాంతి మాయాదేవి అనే ఆవిడే ఈ సినిమాకి ఆవిడ వన్ ఆఫ్ the రైటర్గా వర్క్ చేశారు అనమాట. ఆమె క్యారెక్టర్ ఆమె ఎలాగైనా అతను తీసుకొచ్చి ఈ కేసులో ఇన్కార్పొరేట్ చేయాలని ట్రై చేయటం, ఆయనే మోహన్ లాల్. మోహన్ లాల్ గారు ఈ కేసులోకి వచ్చిన తర్వాత ఈ కేసుని ఎలా సాల్వ్ చేశారు, ఆ ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ని ఆయన ఎలాగ వాళ్ళని పట్టుకున్నాడా లేదా, ఆ అమ్మాయికి న్యాయం జరిగిందా లేదా అనే దాని మీద ఈ సినిమా రూపొందిందని చెప్పాలి. రెగ్యులర్ కోర్టు డ్రామా లాగానే ఒకసారి ఇది పెద్ద కేసు అవ్వడం, అతను సోషల్ మీడియాలో ఇది అవ్వడం, ఈ విషయాలన్నీ ఉంటాయన్నమాట. ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఈ సినిమాకి చాలా ప్లస్ పాయింట్స్. ఏంది ఆ ప్లస్ పాయింట్స్ అంటే, first plus point artist Mohan Lal గారి విషయం మనం సపరేట్గా ఈరోజు మాట్లాడుకోవాల్సింది ఏం లేదు. కమల్ హాసన్ లాంటి ఆర్టిస్టే మోహన్ లాల్ గారి గురించి చెప్పేటప్పుడు ఆయన చిటికినేల మీద ఉండే ఇంటర్వ్యూ కూడా యాక్ట్ చేస్తుంది అని ఒక సందర్భంలో చెప్పారనమాట. అలాంటి ఒక ఆర్టిస్ట్ ఆయన కళ్ళతోనే ఈ కథనంతా నడిపాడు అని మనకు అనిపిస్తుంది అనమాట. జీతు జీతు జోసెఫ్ గారి దగ్గరికి వచ్చేటప్పటికే ఉన్న పాయింట్ని స్క్రీన్ ప్లే విధానంలో ఎలా జనాలకి ఒక ఎడ్యుకేషన్ లాగా ఒక ఒక సినిమాని క్లియర్గా ఒక పాయింట్ టు పాయింట్ నీట్గా ఆయన ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనేది మనం మలయాళం దృష్టిలో చూసాం. దాన్ని యాజ్ it ఈస్గా రీమేక్ చేసిన మన తెలుగు దృశ్యంలో కూడా చూసాం. ఆయన ఒక మంచి క్రైమ్, ఈ క్రైమ్ సినిమాల్ని ఇలాంటి వాటిని హ్యాండిల్ చేయడంలో ఆయన చాలా సిద్ధహస్తులు అని చెప్పాలి. ఆయన చేసే ప్రతి క్రైమ్ స్టోరీని కూడా ఎక్కడా కూడా లూజ్ అవ్వనీయకుండా, తప్పి ఊరికే ఏదో జరిగిపోయింది ఏదో అలా కాకుండా చాలా న్యాచురల్ గా కోర్టులో ఉన్న లాలో ఉండే సెక్షన్స్ ని వాటిని పెట్టి ఎలాంటి ఎలా ఎలా ఉంటుంది అసలు కోర్టులో. ఈ సినిమాలో ఆయన చెప్పింది ఏంటంటే అసలు కోర్టులో కేసు ఎలా నడుస్తుంది, ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ కానీ ఉన్న ఒక కేసులో కానీ సంబంధం కానీ ఉంటే కనుక అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది, వాటిని ఎలా రెక్టిఫై చేస్తారు అనే దాని మీద ఆయన కోర్టులో ఎక్కడ బోర్ కొట్టించకుండా ఈ సినిమా తీసుకెళ్ళడంలో ఫస్ట్ ప్లేస్ లో మోహన్ లాల్ గారు ఉంటే సెకండ్ ప్లేస్ లో జీతు జోసెఫ్ గారు. వీళ్ళిద్దరూ ఈ సినిమాని అసలు ఫుల్ ప్యాక్డ్ గా రెడీ చేశారు. At the same time supporting artist గా చేసిన ప్రతి ఒక్కరు, ఎవరైతే విక్టిమ్ గా బ్లైండ్ అమ్మాయిగా చేసిన అనస్వర రాజన్, ఆమె ఫాదర్ గా చేసిన జగదీష్, ఆయన పాత మనం చాలా సినిమాల్లో చూసాం, ఆయన జగదీష్ అని ఆయన ఆయన ఎక్స్ట్రాడినరీగా చేశారు. తర్వాత రైటర్ కమ్ ఆర్టిస్ట్ గా సపోర్టింగ్ క్యారెక్టర్ చేసిన శాంతి మాయాదేవి అనేవాడు చాలా బాగా చేసింది. సేమ్ టైం విలన్ అంటే negative shade, negative opposite side lawyer గా చేసిన సిద్దికి గారు, ఆయన మనం చాలా ఫేమస్ ఆర్టిస్ట్. ఆయన మోహన్ లాల్ గారు ఏ రేంజ్ చేశారో ఈయన కూడా అదే రేంజ్ చేయటం వల్ల మనకు ఆ సినిమా మీద వెయిట్ ఉంటుంది. అట్ the same time కథలో కథలో ఒకనొక సిచ్యువేషన్స్ లో ఈ సిద్దిక్ ఆయన బ్యాక్ సీట్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు ప్రియమణి గారు ఎంటర్ అయ్యి, వాళ్ళ అమ్మాయిగా ప్రియమణి గారు ఎంటర్ అయ్యి ఆవిడ కేసుని డీల్ చేసిన విధానం కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్పాలన్నమాట. ఇది ఫుల్ ప్యాక్డ్ గా ఫ్యామిలీ అంతా కూర్చొని చూడదగ్గ చిత్రం అనే చెప్పాలి. ఎక్స్ట్రాడినరీగా ఉంది నేను. ఇంక దీనికి మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే నాకు తెలిసి ఒకే ఒక మైనస్ పాయింట్ ఏంటంటే టూ అండ్ హాఫ్ అవర్ ఉంది. ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఇంకొంచెం క్రిస్పీ చేసి ఉంటే ఇంకొంచెం బెటర్ ఉండేది. బట్ ఇలాంటి కేసులు అవి చెప్పినప్పుడు ప్రతి క్రూషియల్ పాయింట్ ని కథలో ఇంక్లూడ్ చేసి ఆడియన్స్ చెప్పాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ లెంత్ అయితే తీసుకుంటారు. బట్ ఇంకొంచెం ట్రిమ్ అయి ఉంటే ఇంకొంచెం బెటర్ అయి ఉండేది అని నాకు అనిపించింది. బేసిక్గా మలయాళం ఫిలిమ్స్ కి మలయాళం పీపుల్ కి ఈ లెంత్ వాళ్ళకే పెద్ద మ్యాటర్ కాదు. మనకు వచ్చేటప్పటికే క్రైమ్ థ్రిల్లర్స్ కొంచెం లెంత్ అయితే మనం కొంచెం లెంత్ ఫీల్ అవుతాం ఓవరాల్ గా తెలుగు ఆడియన్స్ వరకు వచ్చేటప్పటికే. అదొకటే ఒక చిన్నది. బట్ ఓటీటీలో తెలుగులో మనం చూసేటప్పుడు మనకు ఆ లాగ్ ఏమనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీకెండ్కి, ఇప్పుడు రేపు వచ్చే వీకెండ్కి మీకు అందరికీ మంచి స్టఫ్. నేను చాలా బాగుంది. హాట్స్టార్ లో తెలుగులో అవైలబుల్ ఉంది. మ్యూజిక్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, కెమెరా వర్క్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, తర్వాత ఎడిటింగ్ టెక్నికల్ టెక్నికల్ గా ఈ సినిమా చాలా బాగుంది. మీకు దృశ్యం అన్నా కొంచెం కలర్ ఎక్కువగా కనిపించటం ఒకలాగా ఉంటుంది. బట్ ఇది మేకింగ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఆ కోర్ట్ డ్రామా జడ్జి క్యారెక్టర్ చేసిన ఆయన కూడా ఎక్స్ట్రాడినరీగా చేశారు. ఎక్కడా కూడా కథలో లూజ్ అవ్వదు అనమాట. ఏదో ఈ అమ్మాయి బ్లైండ్ అమ్మాయి కాబట్టి ఈ అమ్మాయి సైడ్ నడిచిపోవాలి అన్నట్టు సినిమా ఎక్కడా అనిపిస్తుంది అనమాట. అవతల వాడి పాయింట్ కూడా ఆడియన్స్ కి ఎలా ఇలా ఎలా చేస్తే ఇలా జరుగుండొచ్చు అని అవతల లాయర్ వాదించే విధానంలో ఒకనొక సిచ్యువేషన్ లో మనమే కన్ఫ్యూజ్ అయ్యేలాగా అలాంటి ఒక అలాంటి ఒక మేకింగ్ లో స్క్రీన్ ప్లే ఎక్స్ట్రాడినరీగా చేసే సినిమా చేసే సినిమా నేరు. హాట్ స్టార్ లో తెలుగులో అవైలబుల్ ఉంది. మరిన్ని కొత్త సినిమాల అప్డేట్స్ మీ ముందుకు వస్తూనే ఉంటాం. THALIMPU STUDIO signing off, Kala Sandeep. ఖచ్చితంగా నేరు చూసి మీ ఒపీనియన్స్ మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe.